మరియు రిబ్కా ఇస్సాకుతో, సేతు కుమార్తెల వలన నా ప్రాణము ఇసికినది. వినండి వినండి. ఓ అబ్బాయి, ఎవరి సేతువేనా? హేతు. హేతు కుమార్తెలంటే ఎవరంటే ఏశావు ప్రేమించి పెళ్లి చేసుకొచ్చుకున్న పిల్లలు, కోడల్లో. అమ్మా నాన్న ప్రమేయము లేకుండా, అమ్మా నాన్న ఇష్టము లేకుండా వాడు పై రూపాన్ని చూసి, అందాన్ని చూసి, ఏమండి అందానికి మోసపోయి తెచ్చుకున్నాడు. ఇద్దరు కుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు అమ్మాయిల్ని. అవి అలివి తప్పిన ఆడవి, వాటికి ఒక పద్ధతి ఉండదు. అర్థమవుతుందా? పొద్దున్నే లేచి ఇల్లుడవ్వో. ఏంటి చూస్తున్నారు ఒక రకంగా, నువ్వు చూసి వచ్చినట్టు చూస్తున్నావు అన్నట్టు. మరి అదే కదా అత్తల గోడల గొడవలో. పొద్దున్నే లేచి సందకాడ తిన్న అంటులు దోమదో, ఆ బుర్ర తక్కువది, బుర్ర తక్కువది గర్విష్టి. అత్తొస్తే గౌరవిమ్మదో, మామొస్తే లేచి నిలబడదో. మామ మామ ముందు కూడా కాళ్ళు కాళ్ళు మీద కాలు వేసుకొని నోట్లో ఏలేసుకుంటుందే. ఏంటి అలా చూస్తున్నారు? ఈ రోజుల్లో కూడా మామొత్తే లేవాలా పాస్టర్ గారు, ఇలాంటి బోధలు చేయమాకండి. పెద్ద చిన్న గురువు దైవం ఉండాలంటారు కదా, స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి, మీ మీ మాస్టర్ గారు వస్తే, మీ పంతులు గారు వస్తే ఏం చేస్తావు? ఇప్పటికీ ఇప్పటికీ మీ పంతులు గారు కనపడ్డాడు అనుకోండి, నమస్తే సార్, బాగున్నారా సార్ అంటారు కదా. How ఆఫ్టల్ అంటే ఆఫ్టల్ అంటలేదు నేను, గురువు దేవుడు తర్వాత గురువు, నేను కాదన్ను. గురువుకు గురువుతో కూడా సమానుడు కదా మీ మామగారు, నీ తండ్రి గారు కాదా? చెప్పరేంటమ్మా? స్తోత్రం చెప్పాలి. రెండు చేతులే చెప్పగలవా? సరే కనీసం అట్లా తీసి మరీ పొద్దుగుకులు లేవడం, ఆ ముసలోడు పైకి వెళ్తుంటాడు, మళ్ళీ వస్తుంటాడు, మళ్ళీ వస్తుంటాడు, పొద్దుగులు ఏళ్ళేస్తాం అనుకుంటే లేచి కాస్త కుర్చీ అన్న వేయచ్చు కదా. ఏంటమ్మా అలా చూస్తున్నారు? కుర్చీ కూడా ముసలోడు వణుక్కుంటూ వణుక్కుంటూ ఇలా తెచ్చుకుంటుంటే మీరు సరదాగా నవ్వుకోవటం ఆకాశముందున్న దేవుడు చూడ్డంటారా? చెప్పరేంటమ్మా? చూస్తాడా చూడ్డా? అది నీకు మంచిదేనా? నీ కుటుంబానికి ఆశీర్వాదమేనా? అది నీ మనస్సాక్షి సంతోషిస్తుందా? వాటి ద్వారా నేను ఇసిగిపోయానయ్యా. అయ్యే అయ్యి ఒకటంటే ఒకటంటే చిన్నదానికి పెద్దదానికి తగాద పెట్టుకున్నాయ్యా. ఆ రెండు కోడల్లో, రెండు కోడల్లో, ఇద్దరు కోడల్లో, ఆ ఇద్దరు కోడళ్ళు అసలు చిన్నవి కాదు బాబు అవి, వాటితో నేను ఇసిగిపోయానయ్యా. అయ్యా దేవుని భయం ఉన్న బిడ్డలను చేసుకో చేసుకురమ్మని చెప్పు ఆ చిన్నోడికైనా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆల్రెడీ దేవుని భయం లేని దాన్ని చూసుకున్నాడేమో మనోడు ఇక్కడ ఎవడైనా. స్తోత్రం చెప్పగలరా? దేవుని భయం లేని అబ్బాయిని చూసుకుంది ఆల్రెడీ. వాడెందుకు నచ్చాడు? ఈ పనికి మాలిన పిల్లకే. ఆడు ఎలా క్రాప్ చేశాడు, ఎలా క్రాప్ చేశాడు, అర్థమవుతుందా? ఏడ కొప్పిరి పెట్టాడు, ఏడు రెండు సార్లు పెట్టాడు, గుండీలు ఏడు దాకా తీశాడు, ఇలా నించుంటాడు. ఇప్పుడు చర్చికి వచ్చే పిల్లలు వాళ్ళేం చేతకానోళ్ళలాగా ఆడ టెంట్లు కడతారు, ఏడకొచ్చి చేపలు పరుస్తారు. బుద్ధి కలిగి ఈరోజు నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు. మర్చిపోయాను, ప్రార్థన చేయాలి మనం, స్తోత్రం చెప్పాలి. బుద్ధి కలిగి ఉంటాడు, అందరూ పక్కకు దువ్వుంటారు ఎదవలందరూ. ఈ ఎదవలందరూ పక్కకు దువ్వుతారు. ఇల్లు పనికి మాలినోడు అదిగదిగో వాడు వాడు ఎవడో బాగున్నాడా, పర్వాలేదా, ఇక్కడ ఉండలే. స్తోత్రం చెప్పాలి ఒకసారి. అరే క్రాప్ బాగానే ఉందిగా, బాగానే ఉంది. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇలాంటి వాళ్ళు నచ్చరు వాళ్ళకి, బుద్ధిమంతులు నచ్చరు, చర్చిలో పరిచర్య చేసే వాళ్ళు నచ్చరు, బేవరసోడు నచ్చుతాడు వాళ్ళకి, పనికి మాలినోడు నచ్చుతాడు. ఆల్రెడీ చూసి పెట్టుకుంది, సీక్రెట్గా కలుసుకొని వస్తుంది. చర్చికి వస్తుంది కానీ వెళ్ళి వాడిని కలుసుకొని వస్తాడు సీక్రెట్గా. చర్చి కోసం దేవు దేవుడి కోసం చర్చికి వచ్చింది. ఈ పిల్ల ఆలోచనలు వేరు. ఈడు ఇంటికి వస్తే, ఈడు కొంపలోకి వస్తే, అయ్యా మా ప్రాణం విసిగిపోతుంది బాబు, దేవుని పిల్లల్ని పెళ్లి చేసుకోమని ఏడ్చింది ఆ తల్లి. మీకు అర్థమవుతున్నాయి అంటారా? స్తోత్రం చెప్పగలరా? మీరు ఒక మాట చెప్పనా, తల్లిదండ్రులు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని ఎంతమంది సుఖపడ్డారు? తల్లిదండ్రులు ఏడిపించి ఎంతమంది సుఖపడ్డారు? అదేంటి పాస్టర్ గారు, మేమిద్దరం చట్టాపట్టాలు వేసుకొని మేమిద్దరమే చూసుకుంటాం పాస్టర్ గారు, అసలు ఒకరితో మాకు పని లేదు, ఆయన సంపాదిస్తాడు నేను సంపాదిస్తాను, మా ఇద్దరికి నాలుగు చేతులతో సంపాదన ఉంది.
నాలుగు చేతులతో సంపాదన ఉందా? పిల్లలు పుట్టారు కదా. నిన్న ఒక పిల్లని, ఇద్దరు పిల్లలు పుట్టారు ఒక పిల్లకి. ఏడు సంవత్సరాల తర్వాత మన చర్చికి వస్తే ఏడు సంవత్సరాల తర్వాత ఒక్క బిడ్డనిస్తే చాలు మా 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 అత్తమామ నన్ను విడిచిపెట్టేస్తామంటున్నారంటే దేవుడు ఒక్క బిడ్డని ఇడితే రెండు బిడ్డలను ఇచ్చాడు. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ అత్తమామ రాలేదు, పిల్ల వచ్చింది. ఈ పిల్లని ఇలా ఎత్తుకుంటుంది, ఈ పిల్ల నేను అనుకున్నాను రెండు దిండులు తీసుకొని వస్తున్నాను అనుకున్నాను. దిండులు దా అదేదో మడత పెట్టి జిప్పు లాగుతారు కదా, ఆ జిప్పుల్లో పట్టుకొని వచ్చింది ఆ పిల్ల. హల్లెలూయా. ఏంది రెండు దిండులు తీసుకొని వస్తున్నాను అనుకున్నాను, తీరా చూస్తే అందులో పిల్లలు ఉన్నారు. అదే అత్తుంటే, అదే అమ్మోళ్ళుంటే, అదే అమ్మలుంటే చక్కగా తీసుకొని వస్తారు కదా. ఆ ఇద్దరు పిల్లల్ని అక్కడ పెట్టి నువ్వు గంజాలా ఉంచుతావు? ఆ రైస్ కుక్కర్ వచ్చింది కదా ఈ మధ్య. ఓ మరి కూరగాయలు ఎలా తరుగుతావు? ఇంట్లో పని ఎలా చేస్తావు? బట్టలు ఎలా ఉతుక్కుంటావు? ముసలోళ్ళు అవసరం లేదన్నటువంటి వారు చేతులు ఎత్తండి. మీకు పిల్లలు పుట్టినప్పుడు అవసరం, మీ పిల్లలకి కడగడానికి అవసరం, వాళ్ళకి స్నానాలు చేయటానికి అవసరం. తర్వాత వాళ్ళు చచ్చిపోతే భలే ఉంటుంది కదా. అయ్యా ఇసిగిపోతున్నానని. కుటుంబంలో ఎందుకు సమస్యలు వస్తున్నాయి అంటే విరోధ భావం. అత్త మీద కోడలకి, కోడల మీద అత్తకి విరోధ భావం. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. కుటుంబము సమస్యలలోకి ఇరుక్కుపోవడానికి కారణం ఏంటి చెప్పండి? ఒకరి మీద ఒకరికి విరోధ భావం. కల ఏదో వచ్చింది చెప్పాడు, మంచిదా కాదా? వినొచ్చు కదా. పగ పెంచుకున్నారట అన్నదమ్ములు. ఎవరి మీద? సొంత తమ్ముడి మీద పగ పెంచుకున్నారండి యాకోబు కొడుకులు. ఇరవై తీసుకెళ్ళి అమాంతంగా గోతులో నెట్టి పదమూడు సంవత్సరాలు మనిషి నరకం చూపించారు వీళ్ళ పగకి. దేవుడు అతనిని తలమానికంగా చేయలేదా? స్తోత్రం చెప్పండి. ఇంట్లో పగబడుతు పగబడుతున్నారా? అన్న మీద పగ, తమ్ముడి మీద పగ, అసూయ, ఇది న్యాయమేనంటారా? ఇంట్లో వాళ్ళ మీద న్యాయమా? హల్లెలూయా. ఇంకొక మాట చెప్పనా మీకు? భార్యాభర్తలు కూడా ఒకరికి ఒకలంటే ఒకరికి అసూయ ఉంటుందంటగా, నిజమేనా?
నేను ఓ పాస్టర్ గారు తగాదు తీర్చా. ఏనండి, పాస్టర్ గారు తగాదు తీర్చా, పాస్టర్ గారికి పాస్టమ్మ గారికి. వాళ్ళిద్దరు గొడవ ఏంటంటే, ఆ పాస్టర్ గారు చెప్పింది ఏంటంటే, అన్నా నన్ను ఎవరైనా పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకుంటానంటే, పాస్టర్ గారి వాక్యం బాగుందంటే ఆ రోజు నన్ను బతకనిదన్న, ఇది వాళ్ళ మీద గొడవ పెట్టుకుంటుందన్నా. పాస్టర్ గారు భలే వాడాడంటే అసలు ఏంది ఆయన వాడింది ఒక్కొక్కతే, ఆయన భలే వాక్యం చెప్పాడంటే ఏంది ఆయన చెప్పేది వాక్యం కాదు, గుడ్డేం కాదు, నేను చెప్పే. పాస్టర్ గారికి పాస్టమ్మ గారికి ఒకళ్ళు వాడబడితే ఒకళ్ళకి గొడవలంట. అమ్మయ్య, వాళ్ళని చూసి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతించాను తండ్రి, మా ఆవిడికి మంచి ఆలోచన ఇచ్చావు తండ్రి, స్తోత్రం నాయన. చచ్చిపోయి లేదంటే మీరందరూ ఎందుకుంటారు ఇక్కడ? ఎవరి దారిన వాళ్ళు పారిపోయి వాళ్ళే. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. విరోధ భావం ఎక్కడుంటుందో ఆ కుటుంబంలో సమస్యలు ఉంటాయి.